ఎపిసోడ్ యాభై ఆరు, తీతుకు పత్రిక, సంఘంలో మంచి క్రమం మరియు ఆరోగ్యకరమైన బోధన. ప్రియమైన సహోదర సహోదరీలారా, యేసు క్రీస్తు ప్రభువు నామమున మీ అందరికీ వందనాలు. బైబిల్ పుస్తకాల పరిచయం సిరీస్లోని యాభై ఆరవ ఎపిసోడ్కు స్వాగతం. గత ఎపిసోడ్లో మనకి రెండవ పత్రిక నుండి సువార్త కోసం పోరాటం మరియు కష్టాలలో ఎలా నిలకడగా ఉండాలో తెలుసుకున్నాం. ఈరోజు మనం చూడబోయే తీతుకు పత్రిక పౌలు తన ఆత్మీయ కుమారుడు మరియు విశ్వసనీయ సహకారి అయిన తీతుకు వ్రాసిన మరొక లేఖ. ఈ పత్రికను పౌలు పాస్టరల్ ఎపిసోల్ పాస్టరల్ ఎపిసిల్ అని పిలిచే మూడు పత్రికలలో ఒకటిగా వ్రాశాడు. తీతుకు పత్రిక అనేది అపొస్తలుడైన పౌలు తీతుకు వ్రాసిన లేఖ. తీతు క్రీస్తులో పౌలు యొక్క కుమారుడిగా పరిగణించబడ్డాడు మరియు అతడు క్రీస్తు యొక్క పడవకు చర్చ్ సేవకుడు. పౌలు తీతును క్రేతుదీవిలో ఉన్న సంఘాలలో పెద్దలను ఎల్డర్స్ నియమించడానికి మరియు సంఘంలో మంచి క్రమాన్ని స్థాపించడానికి విడిచిపెట్టాడు. ఈ పత్రిక యొక్క ప్రధాన లక్ష్యం నాయకులను ఎన్నుకోవడానికి మరియు తప్పుడు బోధనల నుండి సంఘాన్ని ఎలా కాపాడుకోవాలో మార్గదర్శనం ఇవ్వడం. రచయిత మరియు వ్రాయబడిన కాలం. ఈ పత్రిక రచయిత అపొస్తలుడైన పౌలు. ఈ పత్రిక క్రీస్తు శకం అరవై మూడు నుండి అరవై ఐదు మధ్య కాలంలో పౌలు జైలు నుండి విడుదలైన తర్వాత వ్రాశాడు. పుస్తక ఉద్దేశ్యం: నాయకత్వం యొక్క లక్షణాలు, క్రేతు సంఘంలో పెద్దలను ఎల్డర్స్ ఎలా ఎన్నుకోవాలో వివరించడం, ఆరోగ్యకరమైన బోధన, తప్పుడు బోధనలను సరిదిద్దడం మరియు నిజమైన బోధనను అందించడం. క్రైస్తవ నడవడిక, క్రైస్తవులు తమ కుటుంబాలలో మరియు సమాజంలో ఎలా ప్రవర్తించాలి. తీతుకు పత్రిక అధ్యాయాలవారీగా లోతైన వివరణ. ఈ పుస్తకంలో మూడు అధ్యాయాలున్నాయి. ఈ మూడు అధ్యాయాలు సిద్ధాంతం మరియు ఆచరణాత్మక జీవితం గురించి వివరిస్తాయి. భాగం ఒకటి, సంఘ పెద్దలు. అధ్యాయం ఒకటి. అధ్యాయం ఒకటి. పౌలు తీతుకు క్రేతుదీవిలో పెద్దలను ఎలా నియమించాలో వివరిస్తాడు. ఒక పెద్దకు ఉండవలసిన లక్షణాలను గురించి చెబుతాడు. ఆ లక్షణాలు: నిందారహితుడు, ఒక భార్య భర్త, విశ్వసనీయమైన పిల్లలు కలిగి ఉండాలి. ఈ అధ్యాయంలో పౌలు క్రేతు ప్రజలలోని కొన్ని చెడు అలవాట్లను కూడా వివరిస్తాడు. భాగం రెండు, ఆరోగ్యకరమైన బోధన. అధ్యాయం రెండు. అధ్యాయం రెండు. ఈ అధ్యాయం ఆరోగ్యకరమైన బోధన యొక్క ప్రాముఖ్యతను వివరిస్తుంది. పౌలు పెద్దవారు, యువకులు, స్త్రీలు మరియు దాసులు ఎలా ప్రవర్తించాలో బోధిస్తాడు. యువతులను వారి భర్తలను మరియు పిల్లలను ప్రేమించమని, బుద్ధిమంతులుగా ఉండమని బోధించు.
యేసుక్రీస్తు ప్రభువు మనల్ని రక్షించడానికి వచ్చాడని మరియు ఆయన రెండవ రాకడ కోసం మనం ఎదురుచూడాలని చెబుతాడు. భాగం మూడు, సమాజంలో నడవడిక. అధ్యాయం మూడు. అధ్యాయం మూడు. పౌలు క్రైస్తవులు సమాజంలో ఎలా ప్రవర్తించాలో వివరిస్తాడు. మనం ప్రభుత్వాలకు విధేయంగా ఉండాలి మరియు అందరి పట్ల వినయంగా ఉండాలి. దేవుని దయద్వారానే మనం రక్షించబడ్డామని చెబుతాడు. చివరగా పౌలు తీతుకు తన ప్రణాళికలను వివరిస్తాడు మరియు తన చివరి మాటలను తెలియచేస్తాడు. మన జీవితానికి అన్వయం, హృదయాన్ని తాకే పాఠాలు. ప్రియమైన వారలారా, తీతుకు పత్రిక నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు చాలా ఉన్నాయి. ఒకటి, నాయకత్వం యొక్క ప్రాముఖ్యత. సంఘంలో మంచి నాయకులు ఉంటేనే సంఘం వృద్ధి చెందుతుంది. రెండు, ఆరోగ్యకరమైన బోధన. మనం సత్యాన్ని మాత్రమే బోధించాలి మరియు తప్పుడు బోధనలను ఖండించాలి. మూడు, పవిత్ర జీవితం. రక్షణ పొందిన తరువాత మనం పవిత్రంగా మరియు దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవించాలి. నాలుగు, సుగుణాల ప్రదర్శన. క్రైస్తవులు తమ జీవితంలో మంచి గుణాలను చూపించాలి. ఐదు, ప్రభుత్వాలకు విధేయత. మనం ప్రభుత్వాలకు విధేయంగా ఉండాలి. ఆరు, దయ మరియు వినయం. మనం అందరి పట్ల దయగా మరియు వినయంగా ఉండాలి. ఏడు, కుటుంబ విలువలు. క్రైస్తవ కుటుంబాలలో ప్రేమ మరియు గౌరవం ఉండాలి. ఎనిమిది, దేవుని దయ. మనం మన పనుల ద్వారా కాదు, దేవుని దయ ద్వారానే రక్షించబడ్డాము. తొమ్మిది, మంచి పోరాటం. మనం సత్యం కోసం పోరాడాలి. పది, దేవుని నిరీక్షణ. మనం యేసు క్రీస్తు ప్రభువు యొక్క రెండవ రాకడ కోసం ఎదురుచూడాలి. ఈరోజు మనం తీతుకు పత్రిక నుండి సంఘంలో మంచి క్రమం మరియు ఆరోగ్యకరమైన బోధన యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకున్నాం. తదుపరి ఎపిసోడ్లో మనం బైబిల్లోని యాభై ఏడవ పుస్తకం ఫిలేమోనుకు పత్రిక, the epistle to Philemon గురించి తెలుసుకుందాం. ఈ పుస్తకం క్షమాపణ మరియు క్రీస్తులో సమానత్వం గురించి వివరిస్తుంది. మరిన్ని ఆధ్యాత్మిక కంటెంట్ కోసం మా దైవ సన్నిధి యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి పది మందికి షేర్ చేయండి. తదుపరి ఎపిసోడ్ కోసం వేచి ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.